ఏమిది? వెన్నదొంగ నిద్రించుతున్నాడు కాబోలు. ఆలమందలతో ఆలోమందలతో అలసిన పగటి నిద్రయా లేక కపట నిద్రయా? ఏది ఏమైనాను యాతనకు వచ్చినప్పుడు వేచి ఉండక తప్పదు కదా. నవకండ భూమండలాధీప మకర తనగడిత ననిగ్రణ నిరంతర నిరాజిత నిజపాద పంకీరు ఉండనే, సిన్ని రాష్ట్ర పరివేష్టిత వసుంధర భార దూరం ఉండనే, పరరాజ మద సంవరణ భీకర భుజజ్వల సమగ్రుండనే, అభిమాన ధనుండనైన నేను ఈ పశుపాలకుడి పాదాల చెంత కూర్చుండడయా? అసంభవం. అదిగో శిరోభాగమును ఉన్న ఉన్నతాసనమే మాకు సముచితమైన స్థానం. ఓహో, ఇంద్రకుమారుడా, వేడితనము పోయినను అడనడక పోలేదు సుమా.
ఏమి చిత్రం! నాకన్నా ముందు duryodhana కృష్ణుడు తన వానకు చేసుకునేందుకు నన్ను మన రణమును జయించుటకు కాబోలు. వాసుదేవుడు పాండపక్షపాతి కాదు కాదు, ధర్మపక్షపాతి. సొంతైన ఇతడు ఎరుగుడు కాబోలు. అరవింద చెడు చేత జగదేక అరాజుడు అంబోయ జావనుడు ఆర్తావన అంగజుండు శ్రీవక్షంబుడు నిరంతర నిరనిద్రుడు నిద్రజంగని భవ పక్షేశము పక్కన కూరునాథుడు కూరుచోండు తలకు గుల్కంగా పీఠంబున. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఏమిది? ఏనిట కేగు తెంచు పని ఏర్పడ సర్వము గుత్తెరంగి రాగా ఇతడు కృష్ణుడికి కవ్వడికి ఏక శరీరమందురు ఈ దానవ వైరి వీడి ఎడ దానవ మానము చూపుటెట్లు నాపై నెనరునుటెట్లు కడు బాంధకుడు ఈతడి కాతడు ఎమ్మెయన్న. ఆ ఆ ఆ ఆ. పొందుతోనుకేమి కొద్దియో గొప్పయో నాకును లేకపోలేదు. లేకపోదుగాక. నేను ముందుగా తన్ను దర్శింపవచ్చితిని. దానిని బట్టి ఇతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతి అని తన్ను గ్రహింతురని సందేహం అందకపోదు. కానిమ్ము సకలము ఇప్పుడే తేలగలదు.
దేవా సర్వ జగన్మాత వాసుదేవా శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ పరంధామ నమస్తే నమస్తే నమో నమస్తే నమో.
arjuna arjuna arjuna, ఎక్కడ నుండి రాకాయిటకు
ఉప ప్రయాణం వచ్చింది బావా.
కనులరేసుకునేదవా?
మీ దయ వల్ల అందరూ క్షేమమే బావా.
యశో భాగ్యులు నీ అన్నలు భవ్యం వస్తులు నీ తమ్ములు కట్టలనున్నవారే. భుజశాలి దుర్యోధనుడు అగ్రజాగ్రజన్ పక్కన నిలిచి చాతుడని నన్ను క్షమించమని తెలుపుమా arjuna. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
arjuna లోనికి పోదమరమ్మ. బావా బావా ఎప్పుడు వచ్చితేవో
నేను వచ్చి చాలా సేపైనది బావా.
చుకులే భావంచుకొని చుట్టము నీవాల బెంబట్టు కన్నులను మన్నీలంచు బేతుడే. నీ వంశోతారు కోరు భీష్ముడును నీ మేల్కోరు ద్రోణాది భూదేవన్ క్షేమంపై క్షేమంపై మిసంగుదిరే నీ తేజంబు హెచ్చించిదురే బావా. ఆ ఆ
ఇతడు arjuna సంభావించిన రీతి ఒక విధముగాను నన్ను గౌరవించే వైఖరి మరొక తరంగాను కనపడుచున్నది. కానిమ్ము లోకాచారము గనుక నేను వచ్చిన పని తెలిపేదా. కృష్ణ, కౌరవ పాండవ పెనగు కాలము మాకు అవ్వారికి కూడా నెక్కుడకు బంధు సముద్రుడవు నీవుగానా. నీ చేరిక మాకు ఇరువురునకు సేమముకు చెడిరౌట సాలముంగోరక ఏగు. ఆ ఆ ఆ కృష్ణ, కార్యార్థినే ముందుగా వచ్చిన వాడును నేను.
గుర్తుండేరువా, నీవు చెప్పినదే మీకు నా యుక్తియుక్తం ఉన్నది కానీ సర్వవిధమున ఇరువరకు మీకు సాయం చేయదగు వాడినే. ఇక ముందు ఊడ్చి విచారించుదాం. ముందుగా వచ్చితే మూల ముందుగా arjuna నేను చూచితే బంధువులెల్లాంశ పదిపాయకనే సహాయము నా సహాయము మీకిరువురకు చంద్రుడ పాటి మీకు నే చేసిన సైన్య విభాగము అందు నీకు నీకు సరివారి కైకొనుమా. కానీ బావ కోరుట బాలుని గొప్పమున్నగన్ ముందుగా వచ్చి దీవు మును ముందుగా arjuna నేను చూసితే.
ఇతడేదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తీరనిది కాదు. కానిమ్ము, నాకంతే చాలును. నాకు గన గురుడుండు, భవనస్థనైక పరాక్రముడుండు, సుశ్లోకడమాయకుడుండు, త్రిపులోక భయంకరుడు, భస్మదత్త సందాకుశలక బుధర గుణధాముడు శ్రీ బలరామదేవుడు బీపోకలవాడుగాడు వృధా పుచ్చడు మెచ్చడ తండ పార్థుల. వాసుదేవ, నీకిష్టం వచ్చినట్లే కానిమ్ము.
ధనంజయ, నీ అభిప్రాయం ఏమి?
సకల ధర్మ స్వరూపులకు వరము మీకు చెప్పవలసి ఏమున్నది బావా?
కృష్ణ, నీ యావచ్చత్తుయు పాడుపడి అర్జును కింద భాగము కల్పించుడేగాక కోరుకోడులో కూడా మొదటగా అతనికే అవకాశం ఇచ్చి బావా ధనంజయ నీ అభిప్రాయం ఏమని అడుగుతున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయం ఎట్టున్నది బావా?
సుయోధన, సుయోధన, అట్టు కాదు. నీవే స్వతంత్రుడవు, ఇతడు సేవకుడు.
మరి అతడు
అగ్రుని చెప్పు చేతలకు లోనై లోనై వచ్చింది సేవకుడు. అందులో ఎడల అడగవలసి వస్తే అది ఎట్టున్నా? ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు అనుకుంటే మన తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరుకమ్మని ఏదో ఒక విధమున తనకమ్మలు తరంగన గైకొని శరణ మీద వాసుదేవుడు ధర్మజు నచ్చిన ఎడల వాసుదేవుడు బంధువుడు అయ్యాను, మమ్మను వంచి అనవచ్చును. అట్టి ఎడ ముమ్మాటికి నీ తమ్ముడు చెప్పే చేసిమని ప్రత్యుత్తరము ఇచ్చుటకై అవకాశం ఉంచుకున్నటకై ఇది చేయవలసి వచ్చింది కాక ఇది ఇచ్చును కాక ప్రకృతి విశ్రాంతం అన్ని ఎడలకు దీటైన వారు కోపకము 10,000 కుండ బలము గలరే నారాయణాక్ష కన్నలరు వారు. వారు ఒకవైపు, నేను ఒకవైపు. మరియు బావా యుద్ధము జయించు అబద్ధమెందులకు ఏదో పరమాత్ముడనై యుద్ధంబు త్రోవ ప్రోవగా తన బుద్ధికి తోచినది ఏదో ఏదో సహాయము చేయని. ఆ ఆ ఆ ఆ ఆ.
అవురా, కృష్ణుడు ఎంత మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునికి దళించి ఈ పన్నిక పన్నినాడు. ఎంత వెర్రివాడనైనా ఇప్పట్లో తన్ను కోరుకొనునా? ఆయుధము పట్టడట మనిషే ఉండట కంచి గరుడ సేవ ఇతని చేయే ఉపకృతి యుద్ధార్థికి నేయడనగు ఇట్టివానిని ఎవ్వండుకొనున్న ఆయుధము పట్టడట. అయినను పరమాప్తుడగు శ్రీకృష్ణుని విడిచి అర్జునుడు ఇతరమును ఉపేక్షించునా? ఉపేక్షించిన ఎడల కృష్ణుని కపటోపాయమెల్లా నాకే ఉపకరించుగాక.
బావా కోరుకొనవచ్చునా?
ఆహా, కోరుకొనవచ్చు. నేను చెప్పిన మాటలు ప్రత్యుత్తరం ఇంటివో లేదో ఇదిగో మళ్ళా చెప్తాను ఇనుము. ఆయుధము ధరింప arjuna, నేనాయుధము ధరింప అని ఖడ్గముగా ఒక పట్ల ఊరక సాయము చేయువారు. కొను చెల్లన నిన్ను పిమ్మట ఎగునాడు.
కోరిన ఎగ్గులు నిజము తొలచ వచించితే కోరుకొమ్ము, నీకేదిష్టము కోరుకొమ్ము, కడమ ఈటన పాలకునకు పాండునందన. ఆ ఆ ఆ
దేవా, ఇదిగో కోరుకొనుచున్నాను. నందకుమార ఇత్తమునారతము ఎందు వశంభవయ మత్తంతర బాణమండల విధమ్మున నీదవు వలుగుదేశ నా చందనము అప్పుగాక త్రిభుజాంగ విజయము తప్పుదుగాక నీ యందు ఆయుధము దరికేయను ఒప్పుదుగాక కేశవ. ఆ.
ప్రథమ నన్ను చిత్రింప ప్రతిమలుండ. కృష్ణ సర్వ విధముల కృష్ణుడు ఒకటో మళ్ళా నాకే ఉపకరించినది. ప్రథమ నన్ను చిత్రింప ప్రతిమలుండ అందు శివుడు విష్ణువు అర్జుడు ఎల్ల దేవతలుండవచ్చు. నాటి కృష్ణుడర్జున చందన విభూషయగునుగాక. బా పరిశేష నాయకుడు తక్కిన దానినే నేను గైకొంటిని. మరి మా గురుదేవుడైన బలరామదేవుని సందర్శించి నేను వెళ్ళి వస్తున్నా.
మంచిది, పోయిదము. ఎవడో అక్కడ రారాజుకు మార్గం చూపము. బావా ధనంజయ, ఎంత అమాయకుడివి. అలము చేయలేనని యథార్థమే పలికితివి సుమి.
ఇట్టి గోపాలుని నన్ను గోరితివి. అన్నల పండితులు అగ్నితేజ ఉత్తర ముత్తర బౌద్ధ ప్రయుక్త యద శివులందరినీ బాలుని గైకొని సుగుణ పాలుడు నీవే బాలునవైతివి, పసి బాలునవైతివి arjuna. ఆ, ఆ, ఆ. ఆ.